ఈరోజు మిమ్మల్ని ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక భయానకమైన, నమ్మశక్యం కాని కథలోకి తీసుకువెళ్లబోతున్నాను. ఇది ధనవర్ష తంత్ర గ్యాంగ్. ధనవర్ష తంత్ర గ్యాంగ్ అనే ఒక నీచమైన ముఠా చేసిన దారుణాల గురించి వినడానికి గగుర్పాటు కలిగించే నిజాలు మీ ముందుకు రాబోతున్నాయి.
कुछ ही वीडियो हैं, पर ये जो हाइट वाइट नापते हैं, पूरा फीता लगा के ये हाइट वगैरह नापते हैं, उस तरह के फोटो वीडियो तो हमारे पास दो सौ के करीब हैं। और ये अभी हमने साल भर का ही एनालाइज किया है, ये लोग कई वर्षों से कर रहे हैं।
ఒకసారి ఊహించుకోండి, పేదరికంతో పోరాడుతున్న కుటుంబాలు తమ కష్టాలు తీరాలని ఏదైనా అద్భుతం జరుగుతుందా అని ఎదురుచూస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే వారి జీవితాల్లోకి ప్రవేశిస్తాడు ఒక మాయల మాటలు చెప్పే వ్యక్తి. ధనవర్ష క్రియ చేస్తే మీ ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది అని నమ్మబలుకుతాడు. కోటానుకోట్ల డబ్బు ఒక్కసారిగా మీ ముందు కురిస్తే ఎలా ఉంటుందో ఒక్క క్షణం ఊహించండి. ఈ మాయమాటలు నమ్మి ఎంతోమంది అమాయక ప్రజలు వారి వలలో చిక్కుకున్నారు. ఒక్కొక్కరి దగ్గర నుండి వేలకు వేలు రూపాయలు గుంజారు. కాని ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఇది కేవలం డబ్బు దోపిడీ మాత్రమే కాదు. ఈ ముఠా కన్ను పడింది ఆ ఊరిలోని పవిత్రమైన, అమాయకమైన ఆడపిల్లల మీద. వారిని కేవలం వస్తువులుగా చూసేవారు. ఆర్టికల్, టొమాటో, టీటీ, ఐటెం వంటి కోడ్ పదాలు వాడి వారిని పిలిచేవారు. ఎంత దారుణం! మనుషులను మనుషులుగా చూడకుండా కేవలం తమ కోరికలు తీర్చుకునే సాధనాలుగా భావించారు. వీరికోసం ప్రత్యేకంగా మీడియా అనే గూఢచారులు ఊరంతా తిరిగేవారు. పొడుగ్గా ఉండి ఎలాంటి మచ్చలు, టాటూలు లేని పద్దెనిమిది ఏళ్లు నిండిన కన్యల కోసం వేట సాగించేవారు. వారిని గుర్తించి రహస్య ప్రదేశాలకు తీసుకెళ్లేవారు. అక్కడ మొదలయ్యేది ఒక భయంకరమైన నరకం. ప్రసాదం అని చెప్పి మత్తుమందు కలిపిన పదార్థం ఇచ్చేవారు. స్పృహ కోల్పోయాక వారి దుస్తులు విప్పి ఆ ముఠాలోని గురువు అనే దుర్మార్గుడు వారిపై దారుణంగా లైంగిక దాడి చేసేవాడు. ఇది కేవలం ఒక తంత్రిక క్రియ అని చెప్పి వారిని నమ్మించే ప్రయత్నం చేసేవారు. నమ్మగలరా మతం పేరుతో ఇంతటి దారుణాలు? అంతేకాదు, ఆ భయంకరమైన దృశ్యాలను వీడియో తీసేవారు. ఆ వీడియోలు చూపిస్తూ మరిన్ని కుటుంబాలను మోసం చేసేవారు. ఒక వీడియోలో అయితే ఒక నిస్సహాయమైన నగ్న అమ్మాయి పక్కన డబ్బు కట్టలు పెట్టి ఫోటోలు తీశారు. ఎంత భయానకం! వారి ఫోన్లలో వందల కొద్దీ ఇలాంటి వీడియోలు, రెండు వందలు మందికి పైగా అమ్మాయిల వివరాలు దొరికాయి. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే, వీరు కేవలం లైంగిక దాడితో ఆగలేదు, నరబలి కూడా ఇవ్వడానికి ప్రయత్నించారు. రాజ్‌పాల్ అనే ఒక యువకుణ్ణి మాయమాటలు చెప్పి ఆగ్రాకు తీసుకెళ్లారు. అతడు కవలపిల్లల్లో ఒకడు కావడంతో అతనికి ఏదో అతీంద్రియ శక్తి ఉందనుకున్నారు. అతన్ని బంధించి చంపడానికి ప్రయత్నించారు. కాని అదృష్టవశాత్తూ అతను వారి నుండి తప్పించుకున్నాడు. అతని ధైర్యంతోనే ఈ ముఠాగుట్టు రట్టయింది. ఈ ముఠాలో ఎవరెవరు ఉన్నారో తెలిస్తే మీరు దిగ్భ్రాంతికి గురవుతారు. ఒక రైల్వే స్టేషన్ మాస్టర్, ఒక ప్రైవేట్ యూనివర్సిటీ లైబ్రేరియన్, ఒక పతంజలి స్టోర్ యజమాని, సమాజంలో గౌరవనీయమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులు ఇలాంటి దారుణాలకు పాల్పడటం నిజంగా కలచివేస్తుంది. పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టాక వందల కొద్దీ వీడియోలు, ఫోటోలు, తంత్రిక సామాగ్రి, ఆయుధాలు, ఇంకా ఒక తలలేని తాబేలు కూడా దొరికాయి. ఈ ముఠా దాదాపు ఏడు నుండి ఎనిమిది సంవత్సరాలుగా ఈ దందా నడుపుతోంది. ఒక్క సంభాల్లోనే మూడు వందల యాభై మందికి పైగా అమాయకపు ఆడపిల్లలు వారి వలలో చిక్కుకున్నారు. వారి జీవితాలు నాశనమయ్యాయి. ఈ ఘటన పేదరికం, నిరక్షరాస్యత, మూఢనమ్మకాలు ఎలా నేరగాళ్లకు ఆయుధాలుగా మారుతాయో చూపిస్తుంది. సమాజంలో ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండాలంటే మనందరం కలిసికట్టుగా పోరాడాలి. మాలిటిక్స్ ఛానల్ కూడా అందులో మరిన్ని భయంకరమైన నిజాలు, బాధితుల ఆవేదన ఉండొచ్చు. తప్పకుండా ఆ వీడియో చూడండి. ప్రియమైన వీక్షకులారా, ఈ కథ విన్న తరువాత మీ మనసులు కలత చెంది ఉండవచ్చు. ఇది కేవలం ఒక నేరం కాదు, ఇది మానవత్వాన్ని మంటగలిపిన దారుణం. ఇటువంటి దుర్ఘటనలు మన సమాజంలో ఎప్పటికీ జరగకూడదు. చివరగా ఒక క్రైస్తవుడిగా నేను చెప్పేదేమిటంటే, మన విశ్వాసం మనల్ని ప్రేమ, దయ మరియు న్యాయం వైపు నడిపించాలి. ఇటువంటి దుష్ట శక్తుల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి దేవునిపై విశ్వాసముంచాలి మరియు అప్రమత్తంగా ఉండాలి. పేదలను, బలహీనులను ఆదుకోవడం మనందరి బాధ్యత. దేవుడు మనందరికీ జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాను. మరిన్ని ముఖ్యమైన విషయాలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.